అన్నమయ్య జిల్లాలో రాజకీయ చైతన్యం మరింత ఉద్ధృతం అవుతోంది. లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విస్తృత సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి హాజరై పార్టీ శ్రేణులకు నూతనోత్సాహం నింపారు. మండలానికి విచ్చేసిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి స్థానిక నేతలు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. బాణాసంచా, మేళతాళాలు, పూలదండలతో జయహోళ్లు వినిపించాయి. సమావేశ ప్రాంగణం నినాదాలతో మార్మోగింది. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి అహర్నిశలు కష్టపడి త్యాగం చేసిన కార్యకర్తలకు ఎల్లప్పుడూ ప్రాధాన్యత ఉంటుందని హామీ ఇచ్చారు. ఏ పార్టీ నుండి వచ్చిన వారైనా క్రమశిక్షణతో పనిచేయడానికి సిద్ధంగా ఉంటే తెలుగుదేశం పార్టీ తలుపులు అందరికీ తెరచి ఉంటాయి అని స్పష్టం చేశారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సత్తా చాటాలని, ప్రతి గ్రామంలో పార్టీ జెండా ఎగురవేయాలని పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి పీఠం కోసం నారా లోకేష్ బాబుగారిని కూర్చోబెట్టడం తెలుగుదేశం కార్యకర్తల ప్రధాన లక్ష్యం కావాలని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో వందలాది మంది పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ప్రజా సమస్యలు, అభివృద్ధి అంశాలు, స్థానిక స్థాయిలో పార్టీ బలోపేతంపైన చర్చ జరిగింది. పలు నాయకులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ పార్టీ భవిష్యత్తు రాబోయే రోజుల్లో మరింత బలపడుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. అన్నమయ్య జిల్లా రాజకీయ వేదికలో లక్కిరెడ్డిపల్లి సమావేశం ఆ తెలుగుదేశం పార్టీకి మళ్లీ ఉత్సాహాన్ని నింపింది. రాబోయే ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం కార్యకర్తలు కట్టుబడి పనిచేస్తారని నేతలు స్పష్టం చేస్తున్నారు.
ఈరోజు రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మండల సమీక్షా సమావేశం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో ఇక్కడ రావడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఒకటే, మా జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువ నాయకులు మంత్రివర్యులు లోకేష్ బాబు గారి సారథ్యంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడం లక్ష్యంగా ఈరోజు ఇక్కడ మా కార్యకర్తలు, మా నాయకులతో చర్చించడం జరిగింది. గ్రామాల్లో నెలకొన్న చిన్న చిన్న సమస్యలు, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి ఎలాగ తీసుకొని పోవాలి, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయడంకా మోగించాలా, గ్రామ స్థాయి నుంచి మున్సిపల్ స్థాయి వరకు కార్యకర్తలను అలాగే మా క్యాడర్ను బలోపేతం చేసుకునే విధంగా ఈరోజు ఈ సమీక్ష సాయంత్రం వరకు జరుగుతుంది. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒకటే భరోసా ఇస్తున్నా, వైసీపీ కంచుకోటని చెప్పుకునే వైసీపీ నాయకులకు చెంపపెట్టుగా నన్ను ఈ స్థానం నుంచి గెలిపించి రాష్ట్ర మంత్రిగా చేసిన ఘనత కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే దక్కింది. మీ మాటను ఎక్కడ ఒమ్ము చేయకుండా తెలుగుదేశం పార్టీని రేపు వచ్చే 30 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో చెక్కు చెదరకుండా రేపు లోకేష్ బాబు ముఖ్యమంత్రి అయ్యే వరకు కార్యకర్తలను సన్నద్ధం చేసే విధంగా నేను పనిచేస్తానని మీ అందరి ముందు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై.
మన రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారిని పూలమాల వేయవలసిందిగా మన మంత్రివర్యులు శ్రీ రామప్రసాద్ రెడ్డి గారిని సవినయంగా కోరుతున్నాం.
అలాగే ముఖ్యంగా రోడ్డు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఒక చైర్మన్ రావాల్సిందిగా కోరుకుంటున్నా. అలాగే రాయచోటి మార్కెట్ యార్డ్ చైర్మన్, రాయచోటి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సుబ్బారెడ్డి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నా. అలాగే
సార్, వేదిక మీదకి రండి సార్.
సభకు నమస్కారము. గౌరవనీయులు మన మంత్రివర్యులు రవాణా గౌరవనీయులు డాక్టర్ లక్ష్మీ ప్రసాద్ రెడ్డి సార్ గారికి, అలాగే
లక్కిరెడ్డిపల్లి మార్కెట్ యార్డ్ చైర్మన్ శెట్టి నాయక్ గారిని వేదికపై రావాల్సిన కోరుకుంటున్నా. అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పాపయ్య గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నా. ఉంది. మన ప్రభుత్వం ఏర్పాటైంది 15 నెలలైంది. ఈ 15 నెలల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే మన యువ నాయకులు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే ఏ రాజకీయ పార్టీ చేయని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు మన రాష్ట్రంలో మనం చేస్తా ఉన్నాం.